మాజీ మంత్రి జోగి రమేష్ ఇంట్లో ఏసీబీ తనిఖీలు నిర్వహించారు. సిఐడి స్వాధీనంలో ఉన్న అగ్రిగోల్డ్ భూములను కబ్జా చేశారనే ఆరోపణలతో ఆయన కుటుంబీకులపై కేసు నమోదు కాగా, దీనిపై ఏసీబీ అధికారులు సోదాలు చేస్తున్నట్లు సమాచారం. జోగి రమేష్ తనయుడు జోగి రాజీవ్ను అరెస్ట్ చేసి గొల్లపూడి ఏసీబీ ఆఫీసర్కు తరలించారు.
చాలి రెడ్ బుక్ రాజ్యాంగం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. చంద్రబాబు దమన నీతి నశించాలి. చంద్రబాబు దమన నీతి. డౌన్ డౌన్ రెడ్ బుక్ రాజ్యాంగం.
సార్, ఎలా సార్ ఈ అరెస్ట్ ఎలా చూస్తారు? మీరు నిజంగా ఈ భూమి అక్రమాలు పాల్పడ్డారా? ఏంటంటే
అందరూ కొనుక్కున్నట్టే కొనుక్కున్నాం. అంటే అమ్మినోళ్ళు అన్ని చూపించే మేము అలాగే అన్నాం. ఈనాడులో, ఈనాడు పేపర్లో వాళ్ళు ప్రకటించే అమ్మారు, మేము కూడా ప్రకటించాము.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.